ఫ్రెండ్స్, మాది కావూరు విలేజీ. మా కావూరుకే కావూరమ్మ అనే టెంపుల్ ఉందండి. దానికి ఏప్రిల్ 24న తిరునాళ్ళు జరుగుతుంది. చాలా బాగా చేస్తారండి తిరునాళ్ళైతే. ఎక్కడెక్కడ ఉన్న మా విలేజ్ వాళ్ళందరూ వస్తూ ఉంటారు. ఈ తిరునాళ్ళకి కంపల్సరీగా వస్తారండి. ఆడపిల్లలు కానీ, మగపిల్లలు కానీ, బయట ఉన్న చుట్టాలు కానీ అందరూ వస్తూ ఉంటారు. చూడండి పిల్లలు ఎంతమంది ఉన్నారో. ఇక్కడ ప్రభను లేపుతున్నారండి. ఈ ప్రభ గుడి తరపున కడతారు. ప్రభను చూడండి అండి, లేపుతున్నారు. ఇలా లేపుతారు గుడి దగ్గర ప్రభని. ఇది చాలా ఖర్చుతో కూడిన ప్రభ అండి. చాలా ఖర్చు అవుతుంది. చాలా బాగా చేస్తారండి మా గుడి కావూరమ్మ గుడి తిరునాళ్ళు మాత్రం బాగా చేస్తారు. చాలా సత్యం గల తల్లి. ఏవి అనుకుంటే అవి జరుగుతూ ఉంటాయండి. చూడండి, ప్రభ లెగుస్తుంది. లేపేశారు పిల్లలందరూ కలిసి. ఇంతకుముందు అయితే ఊళ్ళల్లో పెద్దోళ్ళు ఎక్కువ ఉండేవాళ్ళు అండి. ఇప్పుడు పెద్దోళ్ళు అందరూ ముసలోళ్ళు అయిపోయారు కాబట్టి పిల్లలు లేపుతున్నారు. చూడండి, అదిగో గుడి ఆవరణ ఇదంతా. చూడండి ఎంత జనం వచ్చారు. ప్రభ ఎత్తేటప్పుడు బాగా జనం వస్తారండి ప్రభను చూడటానికి. లెగిసేసిందండి. తాళ్ళు అన్ని వైపులా కట్టేస్తారు. చూడండి, అద్దుగో లైటింగ్ వదిలేసేసారు. బాగా కనిపిస్తుంది మీకు కూడా. లైటింగ్ వదిలారండి. ప్రభ చూడండి చాలా బాగుంది. ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రాంలు, భరతనాట్యాలు, కోలాటాలు అన్నీ జరుగుతాయండి మా గుడి దగ్గర. ఇదిగోండి తిరునాళ్ళకి వస్తువులు, చిన్నపిల్లలు ఎక్కేవి, జంపింగ్ జకాకులు అన్నీ వస్తాయండి. చూడండి ఎన్ని కొట్లు వచ్చేసాయో. రోడ్డు ఇరువైపులా పెడతారు కొట్లు. అదే ఇంకా 7 దగ్గర నుండి అయితే జనం పట్టరండి అసలు. చూడండి తిరునాళ్ళంతా ఈ రోడ్లోనే ఉంటుందండి ఎక్కువ. చక్కగా తిరునాళ్ళు జరుగుతుంది. చూడండి, ఎక్కడ ప్లేస్ అనేది ఉండదండి ఈ బజార్లో. వెహికల్స్ అన్నీ రోడ్డు మార్జిన్లో పెట్టుకోవాల్సిందేను. ప్రభ చూడండి ఎంత బాగుందో. ఇలాంటి ప్రభలు ఒక 5-6 కడతారండి. చూడండి రెండు వైపులా ప్రభలు ఉన్నాయి. ఊళ్ళో ఇంకా చాలా ఉంటాయండి. అవి తీసుకురావటానికి ఇబ్బంది కాబట్టి కొన్ని ప్రభల్ని తీసుకురారు. ఎక్కడ లేపిని అక్కడే ఉంచుతారు. ఇప్పుడు ఇక్కడ భరతనాట్యం ప్రోగ్రాం జరుగుద్దండి ఈ ప్రభ దగ్గర. ఇది గుడి ప్రభ.
తిరిగి మొత్తం తిరిగేసి వచ్చాం.
చూడండి, పిల్లలు చాలా ఆనందంగా కోలాహలంగా ఉంటా ఉంటారు. ఇదిగోండి ఈయన పోతురాజు బ్రహ్మం గారు. ఈయన బ్రహ్మం గారండి. బ్రహ్మం గారు చెట్టు ఆయన ఇది ఉంది.
రండి రండి.
ఇది పోతురాజండి. ఈయనకి పంచెగట్టి ఇక్కడ మేము ప్రసాదాలన్నీ చెల్లించుకుంటామండి. ఇదిగో పూజారులు, ఎల్లో బట్టలు వేసుకున్న వాళ్ళందరూ పూజారులేనండి. చూడండి, గుడి చుట్టూ ప్రదక్షిణకి చాలా ఖాళీ ఉంటుంది. గుడి వెనకమాల కనకదుర్గ అమ్మవారు ఈమె వెనకమాల పెట్టారండి. ఇక్కడ తిరునాళ్ళ రోజు బాగా ప్రసాదాలు పెడతారండి. టేబుల్ వేసి కుర్చీలు వేసుకొని చాలామంది ఇచ్చి వెళ్తూ ఉంటారు. అవన్నీ ఇక్కడ పంచుతారు. ఇగోండి అమ్మవారు చూడండి ఎంత బాగుందో, ఎంత డెకరేషన్ చేశారో అమ్మవారు. కావూరు అమ్మవారు ఈమె చాలా శక్తివంతమైన అమ్మ.
ఇల్లు చాలా బాగుంది కదా.